రైట్. ఇప్పుడు ఈ రాజును చూడడానికి జ్ఞానులు వస్తున్నారు. రాజును చూడడానికి ఎవరు వస్తున్నారు? జ్ఞానులు వస్తున్నారు. ఈ జ్ఞానులు దేన్ని బట్టి వస్తున్నారు? నక్షత్రాన్ని బట్టి వస్తున్నారు. కొత్తగా ఒక నక్షత్రం కనబడింది. వాళ్ళు నక్షత్ర పరిశోధకులు. ఆకాశాల్లో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను పరిశోధిస్తున్నారు కాబట్టే వాళ్ళ పేర్లు రాయబడలేదు గ్రంథంలో. ఏమని చెప్పాడు వాళ్ళ గురించి? జ్ఞానులని మాత్రమే చెప్పాడు తప్ప పేర్లు చెప్పలేదు. పలానా ఎల్లయ్య, పుల్లయ్య, సుబ్బయ్య పేర్లు చెప్పలా. ఓన్లీ ఒకటే మాట, వాళ్ళ లక్షణం చెప్తున్నాడు. వాళ్ళు ఎవరట? జ్ఞానులు. ఎందుకు జ్ఞానులయ్యారు? అందరూ నక్షత్రాలు చూస్తారు, కానీ వీళ్ళు నక్షత్రాన్ని చూసి ఎవరిని గుర్తించారు? యేసును గుర్తించారు. నక్షత్రాలు చూసి ఏం గుర్తించారు? నక్షత్రం చూసి ఎవరిని గుర్తించారు? యేసుక్రీస్తు పుట్టాడన్న సందర్భాన్ని గుర్తించారు. అందుకే వాళ్ళను గ్రంథం జ్ఞానులు అని పిలిచింది. ఇప్పుడు ఈ జ్ఞానులు వాళ్ళ దేశంలో బయలుదేరారు. బయలుదేరి మెల్లిగా ఎక్కడికి వచ్చారంటే యూదయ దేశానికి వచ్చారు. అక్కడికి వచ్చేసరికి హేరోదు ఉన్నాడు. నేరుగా హేరోదింటికే వెళ్ళిపోయారు. ఎందుకు హేరోదింటికి వెళ్ళిపోయారు? పుట్టింది ఎవరు? రాజు. రాజు ఎక్కడ దొరుకుతాడు మనకి? రాజుగారి ఇంట్లోనే దొరుకుతాడు. పాపం వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అయ్యి రాజు కదా పుట్టింది, రాజుగారి ఇంట్లోనే పుట్టుంటాడు అని నేరుగా ఎక్కడ పోయారు? రాజుగారింటికి వెళ్ళిపోయారు. రాజుగారింటికి వెళ్ళిపోయేసరికి రాజుకి ఏమైపోయింది చేసింది? అర్రే, ఇన్నాళ్ళు నా కొడుకునో నా మనవన్నో సీటెక్కిద్దాం అనుకుంటున్నాను, వీళ్ళు ఎవరో వచ్చి రాజు ఎవడో పుట్టాడు అంటున్నారు, మన మన ఇంట్లో ఈ టైంలో ఎవరు పుట్టలేదు, ఇంతకీ రాజు ఎప్పుడు పుట్టాడు నాయనా అని అడిగారట. అడిగితే వాళ్ళు చెప్పారట, రెండేళ్ళు అవుతుంది బాబయ్య రాజు పుట్టని చెప్పారట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే దీన్ని బట్టి మీకు మీరు బాగా అర్థం చేసుకోండి, రెండు సంవత్సరాల లోపు మగపిల్లలందరినీ చంపేమని ఎవరు ఆజ్ఞ ఇచ్చారు? హేరోదు రాజు ఆజ్ఞ ఇచ్చాడు. అంటే జ్ఞానుల వల్ల పరిష్కారంగా తెలుసుకున్న సంగతి ఏంటంటే, యేసు ప్రభు పుట్టి అప్పటికి ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది? రెండు సంవత్సరాలు అయిపోతుంది. మనం ఏం చేస్తామంటే ఎన్ని ఆలోచించాం, బైబిల్ సరిగా చదవం మనం. యేసు ప్రభు వారు బొమ్మ పెడతాం ఇక్కడ, ఈ పక్కన గోళలు పెడతాం, గొ గొర్రెల కాపర్లు, ఈ పక్కన ఎవరిని ఎడతాం? జ్ఞానులు ఎడతాం. ఇద్దరు కలిసి ఒకేసారి యేసు ప్రభువుని దర్శించినట్టుగా బొమ్మ గీసేస్తాం మనం, బొమ్మ. కానీ బైబిల్ అలా గీసిందా బొమ్మ? చెప్పండి, గీసిందా? గీలా. ఎందుకంటే బెత్లెహేములోనే ఉన్నారు కాబట్టి గొర్రెల కాపర్లు వెంటనే వచ్చేసారు, పక్కనే ఉన్నారు వాళ్ళు, దగ్గరలో ఉన్నారు కాబట్టి యేసు ప్రభువును చూడడానికి వెంటనే వాళ్ళు వచ్చేసారు. జ్ఞానులు పక్కనే లేరు. ఎక్కడున్నారు వాళ్ళు? తూర్పు దేశంలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి రావాలి? తూర్పు దేశం నుంచి రావాలి. వాళ్ళకి ఎలా తెలిసింది యేసుప్రభు పుట్టాడని? నక్షత్రం వల్ల తెలిసింది. నక్షత్రం ఎప్పుడు కనబడుద్ది చెప్పండి? ఎప్పుడు కనబడుద్ది? రాత్రే కనబడుద్ది. మరి పగల చెప్పండి? పగలు పగలు డ్యూటీ లేదు. డ్యూటీ ఎప్పుడు? నైటే. బెత్లెహేము నుంచి నక్షత్రమే నడిపించిందట. ఎక్కడి దాకా నడిపించిందట? ఇంటి మీద. ఆ ఇంటి మీద నిలిచిందట వెళ్ళి. ఇంటి మీద నిలిచింది వెళ్ళి. ఆ ఇంటి మీద నిలిచినప్పుడు జ్ఞానులు దాన్ని పట్టుకొని మెల్లిగా యేసు ప్రభు ఎక్కడున్నాడో కనిపెట్టి అక్కడికి వెళ్ళిపోయారు. దేని ద్వారా వెళ్ళగలిగారు వాళ్ళు? నక్షత్రం ద్వారా వెళ్ళగలిగారు. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, జ్ఞానులు యేసు ప్రభు దగ్గరకు రావడానికి రెండు సంవత్సరాల కాలం పట్టింది. ఈ రెండు సంవత్సరాలు వాళ్ళు ఎందులో ఉన్నారు? యాత్రలో ఉన్నారు. ప్రియమైన దేవుని సంఘమా, ఈ రెండు సంవత్సరాలు ఎందులో ఉన్నారు వాళ్ళు? యాత్రలో ఉన్నారు, ప్రయాణంలో ఉన్నారు. ప్రయాణం చేసుకుంటూ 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 యేసు ప్రభు వారిని దర్శించడానికి వచ్చారు. బంగారము, బోళము, సాంబ్రాణి రాజులకిచ్చే కానుకలు ఆ రోజుల్లో. అవి ఎవరికి ఇస్తారమ్మా? సామాన్యులకు ఎవరు? మరి ఎవరికి ఇస్తారు? రాజులకు మాత్రమే ఇచ్చే కానుకలు అవి. రాజులకు మాత్రమే ఇచ్చే కానుకలు. అలాంటి మంచి విలువైన కానుకలు పట్టుకుని యేసు ప్రభువును దర్శించడానికి జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు వచ్చే సమయానికి అక్కడ గొర్రెల కాపర్లు లేరు. జ్ఞానులు వచ్చే సమయానికి యేసు ప్రభు వారి వయస్సు సుమారుగా ఎంత? రెండు సంవత్సరాలు. బెత్లెహేములో పశువుల కాపర్లు యేసు ప్రభువును దర్శిస్తే, జ్ఞానులు యేసు ప్రభువును దర్శించడానికి రెండు సంవత్సరాల సమయం పట్టింది. ఇంటిలో దర్శించారు, ఇంటిలో దర్శించారు. సో ఈ విషయం తెలుసుకున్నటువంటి హేరోదు అక్కడున్న మగపిల్లలందరినీ, రెండు సంవత్సరాల లోపు వయసున్న మగపిల్లలందరినీ ఏం చేయమన్నాడు? చంపేయమన్నాడు. గొప్ప వధ జరిగింది ఆ దినాలలో. ఇదంతా హిస్టరీ, ఇది కట్టుకథల పుస్తకం కాదు, ఇది ఇది హిస్టరీ. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, మీరు కూడా ఇంటి మీద ఏం కడుతున్నారు ఇప్పుడు చెప్పండి? ఏం కడుతున్నారు? స్టార్. ఎంతమంది కట్టారు? చేయి చూపించండి. తప్పేమని చూపించండి. కట్టారు కదా, కట్టలేదా? కట్టారా కట్టలేదా? కట్టకపోతే మీరు మంచోళ్ళు కాదు. ఇప్పుడు చేయి చూపించండి. కట్టిన వాళ్ళందరూ మంచోళ్ళు, చేయి చూపించండి. ఎంతమంది కట్టారు? అది చూపించాలి, తప్పలేదు. ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా మాట ఇస్తున్నాను మీకు మాట. చెప్పండి, చేయి చూపించండి. స్టార్ ఎంతమంది కట్టారు? అది ఏ అలా కలుగులో ఎలకల్లా ఒక్కొక్కళ్ళు వస్తున్నారు బయటికి. ఒకేసారి రండి, తప్పేముంది? అదేం పాపం ఏంటి? స్టార్ కట్టడం ఏమైనా పాపమా? కాదు కదా. మరి ఇంకేంటి భయం? చూపించండి, చేయి చూపించండి. ఎంతమంది కట్టారు? ఎన్ని ఇళ్ళ మీద స్టార్లు వెలుగుతున్నాయి? రైట్, అందరి ఇళ్ళ మీద ఏం వెలుగుతున్నాయి? స్టార్లు వెలుగుతున్నాయి. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఎవరికి దారి చూపించడానికి మీరు స్టార్ కట్టారు చెప్పాలి.